తరపు నుంచి ఏదైనా ఫైనాన్షియల్గా హెల్ప్ ఏదైనా టీడీపీ వాళ్ళు చేశారా?
మీరు అడిగారు కాబట్టి వాస్తవం చెప్తున్నా, నారా లోకేష్ గారు మాత్రం పర్సనల్గా ఆయన అడిగి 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 నాలుగు సార్లు అడిగి నన్ను ఆదుకున్నాడు.
ఓకే, అవును, వెరీ గుడ్.
వాస్తవం చెప్తున్నా, తెలుసు.
అంటే ఆయనకు తెలుసు ఇంత పోరాడుతున్నారు, ఆయనకు ఉద్యోగం లేదు, జడ్జికి జాబ్ లేదు, ఫైట్ చేస్తున్నాడు, చదువుకున్నారు.
అవును, జీతం లేదు, జీతం లేదు, బిడ్డలు చదువుకుంటున్నారు, కుటుంబము పోషణ ఉంది అని ఆయన నారా లోకేష్ గారు మాత్రం అడి వ్యక్తిగతంగా నాలుగైదు సార్లు అడిగి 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 ఆయన ఏమన్నాడంటే, సార్ మీరు సభలు పెడుతున్నారు, ఒక్కొక్క సభ పెట్టాలంటే ఖచ్చితంగా ఐదు లక్షల నుంచి పది లక్షలు ఖర్చు అవుతుంది,
అవును, వ్యక్తిగతంగా ఏమడిగాడు సార్? సార్ ఖర్చు అవుతుంది. అవును,
రా చాలా భారీగా పెట్టానండి సభలు.
పెట్టారు.
ఆ డబ్బంతా నేను ఇస్తా, ఒక లక్ష రూపాయలు ఎక్స్ట్రాగా తీసుకోండి. ఇది నేను ఓపెన్గా చెప్తున్నాను.
అవును,
ఆయన ఎంత మంచివాడంటే నాలుగు లక్షలు ఖర్చు అయితే నాలుగు లక్షలు నేను ఇస్తా, మీరు ఒక లక్ష ఎకరా ఎక్స్ట్రాగా తీసుకోండి, మీ గురించి నాకు తెలుసు కాబట్టి అని నచ్చ చెప్పి బలవంతంగా ఆయన పర్సనల్ పిఏ అతనికి ఎంట్రన్స్ చేసి, సారు ఎప్పుడు ఏమడిగినా ఎంత అడిగినా రెండో మాట లేకుండా చేర్చండి
ఓకే, బలవంతంగా. ఓకే, వెరీ గుడ్.
అని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి నాలుగు సంవత్సరాలు ఆయన నన్ను కాపాడాడు.
ఓకే, అందుకే మీరు మా నాయకుడు అంటున్నారు, ఆ కృతజ్ఞత.
అందుకే నేను ఇప్పుడు కూడా నేను ఇప్పటికి కూడా నారా లోకేష్ మా నాయకుడు నేను ఎందుకంటానంటే, నా జీవితం ఉన్నంత వరకు, ఎందుకంటే పిల్లలు అంటే భార్య పిల్లలు ఒక స్థాయిలో బతికాం, ఒక జడ్జిగా ఒక ప్రోటోకాల్. పిల్లలు చిన్నప్పుడు జరిగేవి, పిల్లలు పెద్ద అయిన తర్వాత నాకు ట్రబుల్స్ వచ్చాయి.
ట్రబుల్స్
కనీసము వాళ్ళ నిత్యావసరాలన్నా చూసుకోవాలి, మాట్లాడే వాళ్ళే లేరు.
చూసుకోవాలి. ఎస్, అంతే సందర్భం
అటువంటి సందర్భంలో ఆయన ఆదుకున్నాడు. ఎలా మర్చిపోతామండి, ఎలా మర్చిపోతాం?
కరెక్ట్.
అందుకే మేము నేనైతే ఆయన చిన్నవాడైనా నాకంటే వయసులో నేను ఆయన కాళ్ళు పట్టుకుంటాను. అది ఆత్మగౌరవం పోగొట్టుకోవడం కాదు, ఆత్మాభిమానం చంపుకోవడం కాదు.
కాదు, అవును,
నిజాయితీగా బతికేవాడు అనుభవించే బాధ వాడికొక్కడికే తెలుస్తుంది.
బాధ, అవును తెలుస్తుంది.
తప్పుడు ఏదోలు చేసే తప్పుడు పనులకు వాళ్ళు పడే బాధలకు అర్థం ఉండదండి. ఒక నిజాయితీ పరుడు సమాజంలో బతకడం ఎంత కష్టమో నా లైఫ్ ఎగ్జాంపుల్.
కష్టము.
ఎక్కడ కూడా తగ్గకుండా బయట ప్రపంచానికి మేము ఎలా ఉన్నామో తెలియకుండా, జడ్జి రామకృష్ణ అంటే ఇంతే, మొదటి నుంచి లాస్ట్.